మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నగర వ్యాప్తంగా ఉన్న పాత డంపర్ బిన్స్ స్థానంలో కొత్త వాటిని ఏర్పాటు చేసి పారిశుద్ధ్య నిర్వహణ పనులను మెరుగుపరచాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా సోమవారం స్థానిక Batwadipalem centre, vehicle shed, TB hospital vehicle shed, Bara Shaheed Dargah తదితర ప్రాంతాలలో పర్యటించారు. వెహికల్ షెడ్లో నూతనంగా నిర్మిస్తున్న సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు. టీబీ హాస్పిటల్ వెహికల్ షెడ్లో చెత్త తరలింపు వాహనాలను పరిశీలించారు. వాహనాలకు అవసరమైన పెయింటింగ్ పనులు, మరమ్మతులను క్రమం తప్పకుండా నిర్వహించాలని సూచించారు. ప్రతిరోజు అన్ని డివిజన్లలో చెత్త సేకరణ వాహనాలు తిరిగే విధంగా పర్యవేక్షించాలని కమిషనర్ ఆదేశించారు. అనంతరం స్థానిక బారాషహీద్ దర్గా ప్రాంగణంలో ఉంచిన నూతన పుష్ కార్ట్లు, డంపర్ బిన్స్లను కమిషనర్ పరిశీలించారు. అవసరమైన అన్ని చోట్ల వాటిని వినియోగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగం డిఈ రఘురాం, వార్డు సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
బాగుంది. ఫ్రంట్
వెహికల్ ఉండాలి సార్. వెహికల్ సరిపోతుంది సార్. రేక్ కూడా మంచి జేఎస్డబ్ల్యూ రేక్
ఇది అవి ముందు బయట నుంచి వచ్చి కూడా
లోపల వేస్తారు సార్. మామూలుగా ఈ అపార్ట్మెంట్లో ఉన్నాయి లోపల వేయకపోతే అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఏ లోపల అయిపోతాయి.
ప్లాట్ వాటర్ యాక్చువల్ అట్లయితే డైరీ కూడా రాస్తాం సార్, నీట్ ఏం లేదు.
మెయింటెనెన్స్ ఇబ్బందులు లేదు, వెహికల్స్కి పెయింటింగ్ లేదు. లోపల చెట్లు పెట్టేసి గ్రీనరీ పెట్టలేదు. వీళ్ళ మెయింటైన్ చేయమని చెప్పేసి ఒకరు మెయింటైన్ చేస్తారు. బెటర్ కదా, కనీసం దీనికి అడ్డం లేకుండా ఉంటాయి కదా. లేదా ఏమన్నా పేవర్స్ లాగేసి పార్కింగ్ వాడుకుంటారు, కానీ ఎవరో ఒకళ్ళు షాపులు పెట్టేస్తారు.
అవును సార్, ఆల్రెడీ ఆయుర్వేదిక్ వాళ్ళు కొంచెం సేపు వచ్చి పెట్టుకొని వెళ్ళిపోతారు. సో ఆ సగం ఏంటంటే కింద పడిపోతుంది. మళ్ళీ సార్ అదొకటి
ఇది బెటర్. ఇది మనం ఇది చేద్దాం. మీరు ఈ మొక్కలు పెట్టించేసి ఇది ప్లాంటేషన్ చేస్తే బెటర్.
బిన్ ఖాళీ ఉంటే లోపలేస్తారు.
ఏ టైం